నాకైతే టాప్ 5 వచ్చేసేసి ఫస్ట్ ముగ్గురు వచ్చేసేసి సుమన్ అన్న, తర్వాత వచ్చేసి ఇమాన్యుయల్, తర్వాత తనుజ. వీళ్ళు ముగ్గురు అయితే టాప్ 3లో ఉన్నారు. వాళ్ళ ముగ్గురులో ఎవరైనా సరే విన్నర్ అవ్వచ్చు, ఎవరైనా సరే రన్నర్ అవ్వచ్చు. తర్వాత టాప్ 5 అంటే ఆ మిగిలిన ఇద్దరులో వచ్చేసి ఒకటి డెమాన్ పవన్, రెండోది వచ్చేసి కళ్యాణ్. మిగిలిన వాళ్ళు ఎవరు గేమ్ కూడా నాకు అంతగా అనిపించలేదు. ఒకటే మాటలో చెప్పేసా, కట్ట కొట్ట తెచ్చా అన్నట్టు చెప్పాలంటే ఇంతే.
ఇమాన్యుయల్ది డబుల్ ఫేస్ అని అంటున్నారు కదా, ఇమాన్యుయల్ది డబుల్ ఫేస్ అంటున్నారు కదా, దాని గురించి.
అది నిన్న సాటర్డేనే తెలిసిపోయింది డబుల్ ఫేస్ అని చెప్పని. ఇన్ని రోజుల కష్టాన్ని నిన్న సాటర్డేతో మొత్తం పోగొట్టుకున్నారు ఇమాన్యుయల్. వై అని అంటే because గౌరవ్కున్న ఏమంటారు ఆ పవర్ని తీసేసినా పర్లేదు నాకు, నేను తన వాయిస్ వినాలి అని చెప్పానని తను ఫిక్స్ అయిపోయాడు. అయిపోయి తన వాయిస్ వినటం కోసం అని చెప్పని ఇచ్చేశారు. బట్ తనూజ వచ్చేసేసి కళ్యాణ్ విషయంలో అలా చేయలేకపోయింది. ఎందుకంటే 2 వీక్స్ నామినేట్ అంటే అది నార్మల్ విషయం కాదు. సో నేను ఇంతవరకు తను కష్టపడి వచ్చాడు, సో తన కష్టాన్ని నేనైతే వృధా చేయదలుచుకోలేదని చెప్పని తను తన సిస్టర్ మ్యారేజ్కి పెట్టిన నోటుని కూడా తను వినటం మానేసేసింది. సో అక్కడ తను ఎంత మంచిది అనేది నాకు అర్థమైంది.
డెమోన్ పవన్ రీతు గురించి వాళ్ళ ఫాదర్ ఫోటో తీసుకొచ్చారు కదా, అది ఎలా అనిపించింది?
ఎవరైనా కొంచెం ఒక అమ్మాయి మీద క్రష్ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి చూస్తారు కదా.
కానీ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కూడా చూస్ చేసుకోవచ్చు కదా, సేఫ్గా ఆడుతున్నాడా?
సేఫ్గా అనేం కాదు, ఆయనకి ఒకలాంటి క్రష్ ఉంది కాబట్టి సో తను హ్యాపీగా ఉంచుకోవాలని చెప్పానని వాళ్ళ ఫాదర్ తీసుకొచ్చారు.
విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
చెప్పాను కదండి, వాళ్ళ ముగ్గురులో ఒకళ్ళు అనుకుంటున్నాను.
టాప్ 5, టాప్ 5 అంటే ముగ్గురు కాదు.
అదే కదా, టాప్ 5లో ఉన్న వాళ్ళల్లో ఫస్ట్ వచ్చేసేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురు ఉన్నారు నాకు. ఒకటి రీతు అండ్ అలాగే ఏమంటారు సుమన్ శెట్టి అండ్ అలాగే మన ఈయన ఇమాన్యుయల్. సో నిన్న జరిగిన దాన్ని బట్టి ఇమాన్యుయల్కి కొంచెం క్రేజ్ తగ్గొచ్చు. సో మిగిలింది ఎవరు అని చెప్పానంటే రీతు అండ్ సుమన్ అన్న. వాళ్ళిద్దరిలో ఒకళ్ళు విన్నర్ అవ్వచ్చు, ఇంకొకళ్ళు రన్నర్ అవ్వచ్చు.
Okay, thank you.